నమస్తే, welcome to TV999 news. తాడేపల్లిలోని విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో రాష్ట్ర హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. వేసవి దృష్ట్యా రాష్ట్రంలో వడగాల్పులు, రాబోయే వర్షాకాలానికి సంసిద్ధత అంశాలపై సమావేశంలో చర్చించారు. వేసవి వడగాల్పుల కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని రాష్ట్ర హోంమంత్రి పేర్కొన్నారు.
నుంచి ఇక్కడ ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది.
You should be prepared both for plan A and plan B.
ఏదైతే హీట్ వేవ్స్కి సంబంధించి, వడగాల్పులకి సంబంధించి, అదేవిధంగా రాబోయే మాన్సూన్కి సంబంధించి ఏదైనా సైక్లోన్ వచ్చినా ఫ్లడ్ వచ్చినా కూడా ఎలాగ మనం ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి లైనింగ్ డిపార్ట్మెంట్ అందరితోని కూడా ఈరోజు ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మన జయలక్ష్మి గారు, సిఎస్ గారు జయలక్ష్మి గారు వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడికి రావడం జరిగిందండి. ఓవరాల్గా విషయం ఏంటంటే ఈరోజు ఈ మీటింగ్ సందర్భంగా ఇక్కడ ఎక్కడైతే వాటర్కి సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అలర్ట్ చేయడం, ఎక్కడా కూడా వాటర్కి సంబంధించి ఇబ్బంది రాకూడదు అని చెప్పడం, అదేవిధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఈ డ్రైన్ సిస్టమ్ కూడా కొన్ని కొన్ని చోట్ల డ్రైన్ సిస్టంలోని ఈ వాటర్ పైప్ లైన్స్ అనేవి కొన్ని చోట్ల మేము కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇలాంటివి ఎక్కడా రాకుండా వాటర్ కంటామినేషన్ అవ్వకుండా కూడా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత తీసుకోమని అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా చెప్పడం జరిగింది. Health department, agriculture department, RWS, irrigation, everything. Irrigation department వాళ్ళకి కూడా బండ్ స్ట్రెంత్స్ ఎలా ఉన్నాయి, ఆ బండ్ స్ట్రెంథనింగ్ చేయాలి అనుకుంటే ఇంకా ఎస్టిమేషన్స్ ఎలా అవుతాయి, ఎట్టి పరిస్థితుల్లోని బండ్ స్ట్రెంత్కి సంబంధించిన ఒక ఓవరాల్ రిపోర్ట్ కూడా మాకు మే సెకండ్ వీక్ కల్లా కావాలని చెప్పుకున్నాం.